హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు రొటీన్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఉదయాన్నే అన్ని పనులు చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతున్నాను, ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చాలా క్లియర్గా చూపించానండి. నేను మార్నింగ్ తొందరగానే నిద్రలేస్తా. ఆల్మోస్ట్ అంటే ఫ్రైడే అలా అయితే నేను 4:30 కల్లా నేను పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ 4:30 కల్లా నిద్రలేస్తా. ఎందుకంటే నాకు కింద గేట్ దగ్గర స్టెప్స్ అన్నీ చేసుకోవడానికి దాదాపు ఫ్రైడేస్ టైంలో అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి ముందు రోజు ఒకవేళ ఏదైనా చేసి పెట్టుకోవడానికి కూడా చాయిస్ ఉండదు. ఇప్పుడు ఇంకా వర్షాకాలం కదా, గాలి దుమారం లేస్తూ ఉంటుంది, ఎక్కడి డస్ట్ అక్కడ ఉంటుంది. అలా ఫ్రైడేస్ మాత్రం కొంచెం 4కి అలా స్టార్ట్ చేస్తాను పనులు. నార్మల్ డేస్లో అంతా కూడా ఇంకా మీరు చూస్తూనే ఉంటారు కదా రొటీన్స్ ఎలా ఉంటాయో, తొందరగానే లేవడము అవన్నీ చేసుకోవడము. ఇప్పుడు ఏంటంటే నాకు పనులన్నీ మార్నింగ్ అయిపోవడం అలవాటు అనమాట. ఇది ఇవాళ వచ్చింది కాదు, కొన్ని సంవత్సరాలుగా ఇదే ఫాలో అవుతున్నా. ఇంక ఇక్కడ ఏంటంటే మా చిన్నోడు నిద్ర లేచి చదువుకుంటున్నాడు. పొద్దున్నే నిద్ర లేపమ్మ నాకు చదువుకునేది ఉంది అన్నాడు. సరే అని నిద్ర లేపా. ఇంకా ఈ క్లీనింగ్స్ ముగ్గులు అన్నీ అయిన తర్వాత పూజకి వెళ్ళిపోతానండి. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటా. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం ముందు రోజు ఏం చేస్తానంటే ఈవినింగ్ దీపారాధన చేస్తా కదా, ఆ టైంలో అక్కడ ఫ్లవర్స్ ఏమైనా ఉన్నా మార్నింగ్ పెట్టినవి అవన్నీ తీసేసి కుందులు అవన్నీ నీట్గా పెట్టేస్తాను అనమాట ముందే. సో దానివల్ల ఏంటంటే అప్పటికప్పుడు అలా గట్టు తుడిచేసి ఇంకా దీపారాధన చేసేసుకుంటా, చిన్న ముగ్గు ఒకటేసి. ఇంకా పూజ మందిరంలో కూడా డైలీ దీపారాధన ఉంటుంది. అయితే శివయ్యకి రోజు అభిషేకం జరుగుతుంది కదా, ఆ అభిషేకం చేసిన నీళ్ళు అవి ఏం చేస్తారని అడిగారు. నేను చెట్ల దగ్గర వేసేస్తానండి, పైన వీలైతే పైన లేదా కింద వేసేస్తా. ఇక్కడి వరకు ఇంకా పూజ, క్లీనింగ్స్ అన్నీ అయిపోతాయి అన్నమాట. ఇంట్లో క్లీనింగ్ అదంతా కూడా. ఇప్పుడు ఏంటంటే కిచెన్లోకి వచ్చేసరికి 6:45 అయింది. చిన్న వాచ్ ఒకటి పెట్టుకున్నానండి, టైంకి లంచ్ బాక్స్లు అవి అందివ్వాలి కాబట్టి ఒక 10 మినిట్స్ ఫాస్ట్గా పెట్టుకుంటాను. ఇంకా కిచెన్లో ఫస్ట్ టీ పెట్టేస్తున్నా.
ఈరోజు చాలా సింపుల్ వంటలు అనమాట. ఫస్ట్ అయితే నేను టీ పెట్టి అక్కడ అది అలా మరుగుతూ ఉంది కదా, బియ్యం కడిగి పెట్టేశాను పక్కన. మంచిగా నానితే అన్నం బాగా అవుతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇవాళ టమాటా చారు పెట్టేసి తోటకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. అలాగే పెసరపప్పు కూడా నానబెట్టేశాను. ఫస్ట్ ఇంకా టీ ఒకటి తాగితే నేను తొందరగా నిద్ర లేవడంతో నాకు తొందరగా ఆకలేస్తుంది అనమాట. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ జీరా వాటర్ తాగేసాను. అది డైలీ తాగుతాను కదా, అలవాటే. అయితే డైలీ ఒకటే కాకుండా ఒకరోజు జీరా వాటర్ అయితే ఒకరోజు మేతి వాటర్, ఒకరోజు ఓన్లీ హాట్ వాటర్ ఇలా తాగుతూ ఉన్నా. ఇంకా సింపుల్గా నేను చారు ఎలా చేస్తానో చూపిస్తా. టమాటాలు అన్నీ కూడా మంచిగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నా. బేసిక్గా అయితే నేను ఉడికించి దాని రసం తీసి చేస్తానన్నమాట. అయితే ఈ చారు ఇలా చేస్తే కూడా మా వాళ్ళకి ఇష్టమే అనమాట. చూడండి అసలు టమాటాలు పైకి చూడడానికి నిగనిగలాడుతూ బాగున్నాయి, కానీ లోపల ఒక్కొక్క దానికి పురుగు కూడా ఉంటుంది. సో అలా చూసుకొని చేస్తూ ఉండాలి. ఏ ఒక్కటి అలా వచ్చినా ప్రతిదీ డౌట్ వస్తుంది నాకైతే. మన కంటికి కనబడినప్పుడు అది వేరు, పైనకి బాగానే ఉన్న ఒక టైప్ ఆఫ్ అంటే పాడైపోయిన స్మెల్ అలా కూడా వస్తూ ఉంటాయి కదా. అది కనుక పొరపాటున వేసామంటే కర్రీ అంతా పాడైపోతుంది, అసలు బాగుండదు. అందుకని చాలా చూసి చూసి వంట చేస్తూ ఉంటా. ఇంకా చారు కోసం అయితే అన్నీ కట్ చేసి జార్లో వేసుకున్నాను. అది ఇంకా మిక్సీ పట్టి పక్కన పెట్టేస్తా. ఇంకా పాలు ఇక్కడ ఈ పని అంతా అయిందంటే అప్పుడు నేను ఇంకా వంట మొదలు పెడతాను. ఫస్ట్ అయితే అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా ఆన్ చేశానంటే నేను సరిపడా వాటర్ వేస్తాను అనమాట ఎప్పుడే కానీ. అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్ళు వేస్తాను. నేను 1.5 గ్లాసు వండుతున్నా. మిల్లెట్స్ అవి అసలు వండట్లేదు ఈ మధ్య. ఇంకా రైస్ అవుతుంది కదా, ఇక్కడ చారు పెట్టేసి లాస్ట్లో నేను తోటకూర ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. చారు కోసం ఇక్కడ తాలింపు పెడుతున్నాను. చిన్న బౌల్ తీసుకున్నాను, అందులో ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కొంచెం దంచానమాట. దంచి అలాగే కరివేపాకు, తర్వాత కొంచెం మిరియాల పొడి, ఒక హాఫ్ ముక్క అలా ఉల్లిపాయలు వేసానంటే వేసానంతే. ఇంకా పసుపు అదంతా కూడా వేసి మంచిగా వేయిస్తున్నా. తాలింపు అవ్వగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటా పేస్ట్ అంతా వేసుకున్నాను. అయితే ఇది మరీ మెత్తగా గ్రైండ్ అయిపోకూడదు, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే చారు బాగుంటుంది. ఇటువైపున రైస్ కూడా దగ్గర పడిపోయింది. చెప్పాను కదా, అంతా వాటర్ దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మూత పెట్టేస్తాను. అది మగ్గిన తర్వాత తీసేస్తా. ఇక్కడ టమాటా పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం ఉప్పు కారం లైట్గా వేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మిరియాల పొడి వేసాను కదా, అలా చూసుకొని వేస్తాను. అది కొంచెం మగ్గిన తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వేసేసి మరిగించేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తే చారు రెడీ అయిపోతుంది. ఇక్కడ తోటకూర తాలింపు వేసేస్తున్నా.
మార్నింగ్ మనకు పనులు ఎలా ఉంటాయి, ఒక్కదాని వెనక ఏదో ఒకటి చేస్తూ ఉంటేనే అవుతుంది. సో 4 బర్నర్స్ ఉన్నాయి కాబట్టి నాలుగింటిని యూజ్ చేసేస్తాను అనమాట. అక్కడ చారు మరిగిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి దింపేశాను. ఇక్కడ ఏంటంటే ఇంకా తోటకూర వేయిస్తున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ వాడతాను నేను లీఫీ వెజిటబుల్స్కి. ఇంకా అది వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేసి అది కాస్త మగ్గిన తర్వాత ఆకుకూర కూడా వేసి వేయించేస్తున్నా. ఇంకా అది ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఆకుకూరలు ఏవైనా ఇలా చేసేటప్పుడు మూత పెట్టనండి, మూత పెట్టకుండానే వేయిస్తాను. ఇంక ఇది ఇలా అవుతుండగానే ఒక పక్క స్టవ్ ఖాళీ అయింది కదా, వెంటనే నేను ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఆకుకూర కూడా కంప్లీట్గా మగ్గిపోయింది కదా, ఈ టైంలో కొంచెం సాల్ట్, ధనియా పౌడర్ రెండు వేసి కలిపి దింపేస్తాను అనమాట. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాను, వాళ్ళు తింటూ ఉన్నారు. పల్లీ చట్నీ చేశాను అనమాట ఇడ్లీకి. అదేంటంటే ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకున్నాను కదా మార్నింగ్, ఇంకా ఆ వేయించే పని ఉండదు, వేయించాలి చల్లార్చాలి ఇదంతా ఉండదు. జస్ట్ మిర్చి అలా తాలింపేసి వేసేస్తే అయిపోతుంది. రసము ఆకుకూర చేశాను కదా, మా వాళ్ళకి ఇవాళ పెరగన్నము చారు కావాలన్నారు. ఒక్కొక్కరు ఒక్కోలా పెట్టించుకుంటారు అనమాట బాక్స్. అంటే ఒకరికేమో కర్రీ కలపకుండా పెట్టమంటారు, ఒకరేమో కలిపి పెట్టమంటారు. అలాగా ఇంకా పూల మఖానా వేయించింది ఉంది కదా, అందులో కొంచెం బాదం వేసి స్నాక్స్ పెట్టేసా. లంచ్ బాక్స్లో ఏం పెడుతున్నారో చూపించమన్నారు కదా, ఇలాగే పెడుతుంటాను అనమాట. కొంచెం హోమ్ మేడ్ ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటా. ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. ఇంకా వీళ్ళకి మంచిగా బాక్స్ అది పెట్టి పంపించేయడమే. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత మిగిలిన పనులు, క్లీనింగ్స్ అవి ఉంటాయి. ఫస్ట్ ఏమో మా పెద్ద అబ్బాయి వెళ్ళిపోతాడు, వ్యాన్ వస్తుంది కదా. ఇంక ఇప్పుడు మా చిన్నోడు వెళ్ళిన తర్వాత 10 కల్లా వాళ్ళ నాన్న కూడా వెళ్తారు. అందరూ వెళ్ళిన తర్వాత ఎక్కడివక్కడ ఉంటాయి కదా టవల్స్, అలాగే వాళ్ళు తిన్న ప్లేట్స్ అవన్నీ కూడా క్లియర్ చేసేసి, ఇంకా బాక్సులు పెట్టగా మిగిలిన కర్రీస్ ఏవైనా ఉంటే డిష్ అవుట్ చేసేసి ఒక్కసారి ఈ గట్టు అంతా కూడా నీట్గా వైప్ చేసేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇప్పుడు ప్లాంట్స్తో మంచిగా టైం స్పెండ్ చేస్తా. అంటే ఇప్పుడు చినుకులు పడుతున్నాయి. ఈరోజు ఏంటో మరి మార్నింగే చినుకులు పడడం స్టార్ట్ అయింది. అంటే పెద్ద వర్షాలేం రావట్లేదు కానీ అలా అలా పలకరించి వెళ్ళిపోతున్నాయి. మొక్కలైతే మంచిగా రిఫ్రెష్గా చూడండి, అసలు ఇంత గ్రీనరీగా భలే ఉంది కదా. ఇంక ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఉంటా. అన్ని మొక్కలకి వాటరింగ్ చేసే పనే ఉండదు ఇంక ఇవాళ పైన, ఓన్లీ కింద వరకే. బాగుంది కదా.
అందరూ వెళ్ళిన తర్వాత ఇల్లంతా సైలెంట్ అయిపోతుంది. ఇంకా నాకు ఇంట్లో ఉండబుద్ధి కాక కొంచెం అలా బయట ప్లాంట్స్‌ని చూస్తూ మా సరౌండింగ్స్ అంతా మంచిగా పిచ్చుకలతో అలా <laughs> శబ్దాలు వస్తూ ఉంటాయి. భలే అనిపిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఇప్పుడు ఏంటంటే లోపలికి వచ్చేసి ఇంకా కిచెన్‌లో పనేమీ లేదు. జస్ట్ అలా అన్ని రూమ్స్‌లలో బెడ్షీట్స్ అవి సరిగా ఉన్నాయా అవి సరి చేయడము, అలాగే ఇంకేమైనా వాష్ చేసే బట్టలు అవన్నీ ఉంటే బయట పెట్టేసేయడము, ఒకసారి అలా ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాను. అలాగే మిర్రర్స్ ఒకటి క్లీన్ చేద్దాం అనుకున్నా. ఇవి నేను ఒక 2 డేస్కి ఒకసారి కంపల్సరీగా క్లీన్ చేస్తానండి. లేదంటే వాటిపైన ఏవో ఒక మరకలు, వీళ్ళు ఏంటంటే రెడీ అయ్యేటప్పుడు అలా చేయి పెట్టేస్తూ ఉంటారు, ఇంకా మరకలు గలీజ్గా ఉంటాయి కదా. సో ఒక్కసారి అలా క్లీన్ చేస్తున్నా. ఇంకొకటి ఈ బీరువా నాది ఓల్డ్దండి, అంటే పెళ్ళప్పుడుది. దీనికి చిన్న చిన్న డ్యామేజెస్ అవి అయి ఉంటే అవన్నీ కవర్ అయ్యేలాగా ఇలా వాల్ స్టిక్కర్ వేసాను అనమాట. సో దాని మూలానే ఇది బీరువాలాగా కనిపించదు. చాలా బాగుండింది. మీకు ఏమైనా హెల్ప్ అవుతుంది అంటే ఇది ఎలా చేశాను అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇంకా అలాగే నేను కూడా లంచ్ ఆఫ్టర్ ఏదైనా చేద్దాం అనుకున్న పిల్లలకు ఇవాళ కేక్ చేస్తున్నా, మీకు షేర్ చేస్తా. ఇది వచ్చేసి మిల్క్ మేడ్ అండి. దీంతో కేక్ చేస్తే బాగుంటుంది. సింపుల్గా ఓవెన్ అది లేకుండా ఎగ్ వేయకుండా ఎలా చేస్తానో చూపిస్తా. దీనికోసం కొంచెం కోకో పౌడర్ కూడా తీసుకున్నా, అంటే చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేలాగా. ఇంకా ఒక బౌల్ తీసుకున్నాను అనమాట, మిక్సింగ్ బౌల్. ఫస్ట్ ఏంటంటే షుగర్ని గ్రైండ్ చేశానండి. ఇది పావు కప్పు ఉంటే సరిపోతుంది స్వీట్నెస్కి. ఇది వచ్చేసి పావు కప్పు ఆయిల్ అనమాట. మనం వంట చేసుకుంటాం కదా అదే ఆయిల్ అనమాట. ఆ షుగర్ పౌడర్, ఈ ఆయిల్, అలాగే మిల్క్ మేడ్ అని చెప్పాను కదా, ఇది ఒక హాఫ్ బౌల్ తీసుకున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఈ బౌల్తోనే మీకు చూపించాను, క్లియర్గా అర్థమవుతుందని చెప్పి. ఇవన్నీ కూడా ఈ మూడు మంచిగా మిక్స్ చేయాలి. మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. సో నా దగ్గర ఉన్న వాటితోనే చేసుకుంటానన్నమాట. వీటి కోసం ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ అవేం యూస్ చేయను. ఇంకా తర్వాత ఒక ముప్పావు కప్పు మైదా వేసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు కోకో పౌడర్ అనమాట. ఈ కోకో పౌడర్ కానీ మైదా కానీ ఏమీ లేకుండా మంచిగా జల్లించుకోవాలి. అండ్ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా కలిపేయాలి. కొంచెం పాలు యాడ్ చేసి. ఇప్పుడు ఈ పాలు ఏంటంటే ఇంత అని చెప్పలేము, నాకైతే పావు కప్పు కూడా పట్టలేదన్నమాట. ఆల్రెడీ మనం ఫస్ట్ కలిపేసాం కదా షుగర్ పౌడర్ అది కూడా. ఆ తర్వాత అడ్జస్ట్ చేసుకుంటూ మనకు బ్యాటర్ ఇలా వచ్చేంత వరకు పాలను యాడ్ చేసుకుంటూ కలిపేసుకున్నాను. కంప్లీట్గా ఇలాగ వచ్చిందనమాట నాకు టెక్స్చర్. కేక్ ఎందులో అయితే కుక్ చేయాలనుకున్నానో అందులో అడుగున మంచిగా నెయ్యి రాసేసి ఈ మిక్స్చర్ అంతా ఇందులో వేసేసుకున్నా. బటర్ పేపర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నాకు బటర్ పేపర్ ఉంది కానీ ఎందుకో నాకు నెయ్యి బాగుంటుంది అనిపించింది. ఇంక ఇదంతా కూడా మంచిగా వేసి దీన్ని ఇలా ట్యాప్ చేయాలి. ఎయిర్ బబుల్స్ ఏవైనా ఉన్నా వెళ్ళిపోతాయి. కేక్ అనేది కుక్ అయిన తర్వాత బాగుంటుంది. ఇంకా కుక్ చేయడం కోసం ఇక్కడ ప్రీహీట్ చేసుకుంటున్నాను. మందపాటి ఒక గిన్నె తీసుకొని అందులో అడుగునంత ఉప్పు వేసేసా. ఈ ఉప్పు ప్రతిసారి కేక్ కుక్ చేయడానికి మాత్రమే యూస్ చేస్తాను. ఇది మళ్ళీ నేను వంటలో యూస్ చేయను. కంప్లీట్గా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసి పక్కన పెట్టేస్తా. ఇంకా అడుగున ఒక చిన్న స్టాండ్, ఈ స్టాండ్ మీద అది కొంచెం వేడైంది అని మనకు తెలుస్తుంది కదా, అప్పుడు ఈ కేక్ మిక్స్చర్ది బౌల్ మొత్తం ఇందులో పెట్టేస్తాను. మనకి లోతుగా ఉన్న గిన్నె తీసుకుంటే ఈ కేక్ అనేది బేక్ అయి పై వరకు వచ్చేస్తుంది, పొంగుతుంది కదా, అలా ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి నేను ఒక 35 మినిట్స్ కుక్ చేశాను. ఆ తర్వాత నేను ఒక 1 అవర్ అలా వదిలేసాను అనమాట. అంటే మనకు వెంటనే తీయకుండా కొంచెం చల్లారిన తర్వాత తీస్తేనే సైడ్స్ అవి అంతా అంచులు ఒక స్పూన్తో కానీ నైఫ్తో కానీ అలా సెట్ చేస్తే ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగా వచ్చిందండి. నేను యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. నేను ప్రత్యేకంగా అంటే ఇందులో కోకో పౌడర్ యాడ్ చేసింది, ఎందుకంటే చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది అని చెప్పి. సో ఇది వచ్చిందనమాట ఇలాగా బాగుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తిన్నారు. ఈవినింగ్ రాగానే కొంచెం వాళ్ళకి సర్ప్రైజ్గా అనిపించింది. నెలకొకసారైనా ఇలా వీళ్ళకి సర్ప్రైజెస్ ఇలాంటివి ప్లాన్ చేస్తూ ఉంటుంటే ప్రత్యేకంగా ఈ కేక్ అలాంటివి ఏం చేయను అనమాట ఎప్పుడూ కూడా. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చుంటే ఏదైనా ఒక పాయింట్కి మీరు రిలేట్ అయి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.